నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, విశాఖలో హోంమంత్రి క్యాంపస్ ఆఫీస్ వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జెండా ఎగరవేసిన హోంమంత్రి వంగలపూడి అనిత. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని సర్వనాశనం చేశారు అన్న మాజీ మంత్రి ఆర్కే రోజా అన్నారు.
ఫ్రెండ్లీ నేచర్ పారిశ్రామికవేత్తలతో, అలాగే is of డూయింగ్తో ఏ విధంగా పారిశ్రామికవేత్తలకి అందుబాటులోకి అన్ని తీసుకొచ్చారో అందుకే వాళ్ళందరూ రావటం జరిగింది. కానీ మీరు మీ హయాంలో ఒక్కరంటే ఒక్కరు రావటానికి భయపడుతున్నారు అంటే దానికి కారణం మీ అరాచక రెడ్ బుక్ పాలన కాదా అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఇన్ని మాట్లాడి వెళ్ళిన మీకు ఉత్త చేతులతో తిరిగి రావటానికి సిగ్గు లేదా అని అడుగుతున్నాను. ఏ మొహం పెట్టుకొని ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకేం కొత్త కాదులేండి. పక్క రాష్ట్రాల వాళ్ళు పెట్టుబడులతో వస్తే మీరు కట్టుకథలతో వస్తారు. ఎవడి మీద తోసేద్దామా, ఏం చెప్పి తప్పించుకుందామా అన్న కార్యక్రమం మీకు తెలిసినంత బాగా ఎవరికి తెలీదు. దీనికోసం కాదు మీకు ఓట్లేసింది, మీకు అధికారం ఇచ్చింది, మీకు పదవులు ఇచ్చింది. ఇప్పటికైనా ఈ రెడ్ బుక్ అరాచక పాలనని మానేసి ప్రజలకి మీరు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ని ఫుల్ఫిల్ చేస్తూ ఈ రాష్ట్ర పరువుని కాపాడమని చంద్రబాబు నాయుడుకి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏదో మత్తులో మాయలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు మత్తు మాయలో.
కనీసం దావోస్కి మిమ్మల్ని తీసుకెళ్ళలేదు అంటే మీరు వెళ్తే పెట్టుబడులు రావని మిమ్మల్ని తీసుకెళ్లేదా పవన్ కళ్యాణ్ గారు? లేదా గతంలో మీరు ఒక ఇంటర్వ్యూలో దావోస్కి వెళ్ళటం వేస్ట్, దానివల్ల రూపాయి ఉపయోగం లేదని మీరు ఇచ్చిన ఇంటర్వ్యూ వల్ల తీసుకెళ్ళలేదా? లేదా పవన్ కళ్యాణ్ వస్తే లోకేష్కి ఇంపార్టెన్స్ తగ్గిపోతుందని తీసుకెళ్ళలేదా? ఇది మాకు చెప్పకపోయినా పర్లేదు, కనీసం పవన్ కళ్యాణ్కి జనసేన కూలీలకి చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అంత పెద్ద వేదిక మీద లోకేష్ సీఎం అయితే బాగుంటుంది, డిప్యూటీ సీఎం అయితే బాగుంటుంది అని ఎలా భజన చేశారో, ఆ భజన చూసి పారిశ్రామికవేత్తలు ఎలా అవాక్కయ్యారో కూడా అందరూ గమనించారు. సో చంద్రబాబు నాయుడు గారు, మీరు వచ్చి ఏడు నెలల కాలం అవుతుంది. ఈ రాష్ట్ర పరువు ప్రతిష్ట దిగజార్చే విధంగా మీరు పరిపాలిస్తున్న విషయాన్ని ఇప్పటికైనా గుర్తించండి. మొన్న టీటీడీ తిరుమల వైకుంఠ ఏకాదశి తొక్కిసలాటలో ప్రాణాలు పోగొట్టుకున్న కుటుంబాల్ని మీరు గాలికి వదిలేసి దాంట్లో నుంచి మీరు మిమ్మల్ని నమ్ముకున్న మీ అఫీషియల్స్ ఎవరైతే మీరు రిక్రూట్ చేశారో వాళ్ళు, మీరు రిక్రూట్ చేసిన టీటీడీ పాలక మండలిని తప్పించడానికి, కాపాడటం కోసం ఈరోజు ఎన్ని డాన్సులు వేస్తూ తిరుమల పవిత్రతను పాడు చేస్తున్నారు. లడ్డూ విషయంలో ఎలా ఈ తిరుమల పవిత్రతను పాడు చేశారు. అలాగే మహిళల మీద ఇన్ని అఘాయిత్యాలు, ఇన్ని అత్యాచారాలు, హత్యలు జరుగుతుంటే కూడా మీరు దాన్ని ఎవరి మీద నెట్టాలి, ఏ పార్టీ మీద నెట్టాలన్న ప్రయత్నం చేస్తున్నారే తప్ప వాటికి అడ్డుకట్ట వేయకపోవటం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అయింది, హోమ్ మినిస్టర్ ఫెయిల్యూర్ అయ్యారని చెప్పి అంత చెప్పిన తర్వాత కూడా ఇంతవరకు మీరు లా అండ్ ఆర్డర్ మీద దృష్టి పెట్టలేదు అంటే ఈ రాష్ట్ర ఇమేజ్ ఎంత దిగజారిపోయిందో దావోస్ పర్యటనలో మీకు ఒక్క ఎంఓయు కూడా అవ్వకపోవటం అనేది ఇప్పటికైనా తెలుసుకొని రాష్ట్ర ప్రతిష్టని, పరువుని పెంచే విధంగా మీరు పరిపాలిస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో తప్పుడు కేసులు, ఈ రాష్ట్రంలో మీకు నచ్చని వాళ్ళ మీద ఏదో రకంగా కక్ష సాధింపు చేయాలి అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎప్పటికీ మీరు ఉండరు. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే ఇప్పటికే ప్రజలు మీకు ఓటేసిన దానివల్ల వేసిన వాళ్ళు బాధపడుతున్నారు. ఈవీఎంల వల్ల మీరు గెలిచారనుకున్న వాళ్ళు మీరు దిగిపోవాలని ప్రార్థనలు చేస్తున్నారు. ఎందుకంటే మీ వల్ల పేదవాళ్ళకి ఉపయోగం లేదు.
అవార్డుల ప్రకటనలో తెలంగాణపై కేంద్రం వివక్ష చూపిందని సీఎం రేవంత్ రెడ్డి మరోసారి విమర్శించారు.
అంశాలను ప్రస్తావించిన ప్రధానమంత్రి గారు ఇంకొక అన్యాయం కూడా తెలంగాణ చేసిండ్రు. మేము పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డుల కోసం కూడా తెలంగాణ సమాజానికి ప్రతీకలైన గద్దర్ గారి పేరు, చుక్కా రామయ్య గారి పేరు, అందెశ్రీ పేరు, గోరటి వెంకన్న పేరు, జయధీర్ తిరుమలరావు గారి పేర్లు, వీటన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ప్రతిపాదన ఇచ్చినాం. కానీ ఏ ఒక్క పేరు కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. ఇది మాకు కొంచెం బాధ కలిగించింది. మిత్రుడు మందకృష్ణ మాదిగకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. కానీ కేంద్ర ప్రభుత్వం గద్దర్ను, చుక్కా రామయ్య గారిని, జయ జయ హే తెలంగాణ అందించిన అందెశ్రీని, గోరటి వెంకన్నను, జయధీర్ తిరుమలరావు గారిని అసలు పరిగణలోకే తీసుకోకపోవడం అనేది ఇది మన తెలంగాణ సమాజానికి కొంత బాధ కలిగించే అంశము. ఇప్పటికైనా ఈ ప్రాంతం నుంచి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న పెద్దలు ఆలోచన చేయాలి. మిత్రుడు కృష్ణమాదిగకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. సమాజంలో ఉండే చాలా రుగ్మతల మీద చాలా సంవత్సరాలుగా పోరాడిండు. కానీ వారితో పాటు ఈ నలుగురు ఐదుగురు పక్క రాష్ట్రంలో ఐదు ఇచ్చినప్పుడు కనీసం మనకు ఒకటి తక్కువ ఇచ్చిన నాలుగన్ని ఇచ్చినా కూడా ఈ పెద్దలందరికీ గౌరవం దక్కు ఉండేది. నేను తొందరలోనే ప్రధానమంత్రి గారికి లేఖ రాయబోతున్నా. కేంద్ర ప్రభుత్వాలు ఇట్లా మన పట్ల వివక్ష చూపించినప్పుడు మనం ఎక్కడో ఒక దగ్గర మన నిరసన తెలపాల్సిన అవసరం ఉన్నది. ఆ నిరసన ప్రజాస్వామ్యయుతంగా ఉండాలని నేను బలంగా నమ్ముతున్నా. ఈ వేదిక మీద నుంచి మా అసంతృప్తిని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. తప్పకుండా కేంద్ర ప్రభుత్వానికి ఈ అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాస్తుంది. అదేవిధంగా మిత్రుడు ఘంటా చక్రపాణి గారు.
పెందుర్తి ప్రాథమిక పాఠశాలలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उत्कल जलहितरंगा तव शुभ नामे जा।
ఒక గొప్ప జీవితాన్ని వదులుకుని రాజకీయాల్లోకి వచ్చిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రధాని మోడీ గారు కానీ, ఈ ముగ్గురు నాయకత్వంలో ఆంధ్ర అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయంలో మనకు ఏమాత్రం అనుమానం అక్కర్లా. గత ఏడు నెలల్లోనే మనం చూస్తున్న డెవలప్మెంట్ అంటే పోలవరం నిధులు తెచ్చుకోవటం కానీ, అమరావతికి నిధులు తెచ్చుకోవటం కానీ, రాజధాని పునర్నిర్మించుకోవటం కానీ, విశాఖపట్నానికి వస్తే మనకి మొన్ననే ప్రధానమంత్రి గారు వచ్చి రెండు లక్షల కోట్లు పెట్టుబడులు ఇవ్వటం కానీ, లక్ష ఉద్యోగాలు డైరెక్ట్ ఇండైరెక్ట్గా లక్ష ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందటం కానీ, ఎన్నో కంపెనీలకి దావోస్లో మొన్ననే ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ ఎన్నో కంపెనీలతో ఎంఓయూ చేసుకోవటం కానీ, విశాఖపట్నం అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధిని తలుచుకుంటే కాగితం మీద చూస్తూ ఉంటే ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఉండడు అనేది పూర్తి భరోసాతో మనం బతకొచ్చు. అలాగే అభివృద్ధిలో నిన్న మొన్న కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన సెన్సెస్లో అభివృద్ధి చెందుతున్న అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో విశాఖపట్నం దేశంలో మొదటి స్థానాన్ని ఇచ్చారంటేనే మనం ఎంత గొప్పగా ముందుకెళ్తున్నామో ఒక్కసారి గమనించమని చెప్పి కోరుకుంటూ, అందరూ ఆ ఫలాలు అనుభవించాలి. అందరూ కూడా భావి భారత పౌరులైన విద్యార్థులు కానీ యువత కానీ ఈ దేశం చేసిన త్యాగాలను గుర్తుపెట్టుకుని మీ మీ రంగాల్లో మీరు ఉన్నతమైన జీవితంలోకి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
హైదరాబాద్కు అమెజాన్ తీసుకువచ్చానన్న ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు.
తమ్ముడు రేవంత్ రెడ్డి నిన్నే యూరప్ దావోస్ నుంచి తిరిగి వచ్చి ఇది రిలీజ్ చేశారు. ఎంతమందికి ఎన్ని రకాలుగా పువ్వులు పెడుతున్నారు మనకి. One lakh seventy eight thousand nine hundred fifty crore investments అట, forty nine thousand five hundred jobs అట. Forty nine thousand five hundred ninety two అని పెడితే ఇంకా బాగుంది కదా. అసలా టోటల్ ఫెయిల్ అయి వచ్చారు ఈ ముఖ్యమంత్రి. నేను ఒకటే.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో సింహాచల దేవస్థానం ఈవో వి త్రినాథరావు గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి జాతీయ జెండా ఎగరవేశారు.
వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధిరాజమక్రన్. ఇమన్నో యజ్ఞం విహవే జుషస్వాస్య కుర్మో హరివో మేదినం త్వా.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఏదైతే అమల్లోకి వచ్చిందో ఆ రోజు అనగా ఇరవై ఆరు ఒకటి పంతొమ్మిది వందల యాభై నుంచి ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మనకు స్వతంత్రం ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు వచ్చిన తర్వాత దేశం విముక్తి కలిగింది బ్రిటిష్ వారి నుంచి. ప్రజలు కూడా వారు వ్యక్తిగత స్వేచ్ఛ కావాలని, వాళ్ళ హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ఈ భారత రాజ్యాంగం తయారు చేయడం జరిగింది. అది ఇరవై ఆరు ఒకటి పంతొమ్మిది వందల యాభై నుంచి అమల్లోకి వచ్చింది. ఆ రోజు నుంచి మనం ఈ గణతంత్ర వేడుకలు జరుపుకుంటున్నాం. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరో సంవత్సరం ఈ గణతంత్ర వేడుకలు జరుగుతున్నాయి. మనందరం ఏదైతే మన పెద్దలు ఎన్నో త్యాగాలు చేసి స్వతంత్రం తీసుకొచ్చి మనం స్వేచ్ఛగా బతకడానికి రాజ్యాంగాన్ని తీసుకొచ్చారో దాన్ని అమలుపరుస్తూ మన భావితరాలకి మన ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ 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 వరహ లక్ష్మీ నరసింహస్వామి నిత్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
నివాసిని నగరాజధరాయ శ్రీ నారసింహాయ మంగళం మంగళాశాసన పరైర్వదాచార్య పురోగమైః సర్వే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.